హాయ్ హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను మీ జోష్. Welcome to our channel your Shailu gardening. ఇవి మా ఫామ్లో కోసిన ఎండు మిరపకాయలు. వీటిని ఇప్పుడు ఏం చేస్తామో ఇప్పుడు చూద్దాం.
కారం చూసారా, కాశ్మీరీ కారం. ఇది జస్ట్ మనకు ఒక షాప్ ఒక షాప్ లో పర్చేస్ కోసం వెళ్ళానండి. అక్కడ విత్తనాలు ఉంటే తీసుకొచ్చి నారేసాను. అది జస్ట్ ఒక ఐదు సెంట్లకు వస్తాయేమో అనుకున్నాను, కానీ అది హాఫ్ ఏకర్కి వచ్చింది. మనకు అంత ల్యాండ్ లేదు కాబట్టి, అంటే మిగతా దాంట్లో అంత చెరుకు ఉంది కాబట్టి కొంచెం ఒక ఇరవై సెంట్లు వేసాము. జస్ట్ ఏం పెస్టిసైడ్స్ యూజ్ చేయలేదు. మనకు వచ్చి దగ్గర దగ్గర సిక్స్టీన్ కిలోస్ ఆఫ్ కారం వచ్చింది. దాంట్లో ఒక ఆరు కేజీ వచ్చి మా ఆంధ్ర తీసుకెళ్ళిపోయి మా పిన్ని వాళ్ళకి వాళ్ళకి కావాలంటే, మిగతా ఒక టెన్ కేజీస్ మటుకు ఇప్పుడు మేము ఆడించుకున్నాము. అది కాకుండా ఇంకొక నాలుగైదు కేజీలకు సరిపోను ఉన్నాయండి కాయలు, అవి కొయ్యాలి, ఇవాళ కోస్తాం అవి. ఇది మటుకు కారం ఆడించాము. ఇది మాకు ఒక సంవత్సరం వస్తుంది. దీంట్లో ఏం వెల్లుల్లిపాయలు ఏమి వాళ్ళ. ఇది పచ్చికారం అండి. మనకి చికెన్ పచ్చడి అట్లా కాబట్టి బాగా టేస్టీగా ఉంటుంది. ఏమో ఇది ఫిష్ కర్రీ.
కారం అంతా స్వీట్ చేసుకుంటా ప్యాకింగ్ చేసేసుకుంటున్నాం.
ఇది వచ్చి మనం ఒక సంవత్సరం సరిపోను వాడుకుంటాం కాబట్టి ఫ్రిడ్జ్ లో పెట్టుకుందాం అండి. మనకి మంత్లీ కావాల్సినప్పుడు ఒక ప్యాకెట్ తీసుకొని దాంట్లో వెల్లుల్లిపాయలు, జీలకర్ర, ధనియాలు, ఉప్పు వేసుకొని మనం అప్పుడు యూజ్ చేసుకుందామండి.
కప్పని కూడా చూపి కప్ప.
ప్యాకింగ్ చేసుకుంటామండి. ప్యాకింగ్ చేసుకొని మనకి ఫ్రీజర్ ఉంది కదా, ఫ్రీజర్లో పడేసాం అనుకోండి, ఏం పురుగు గిరుగు ఏమీ రాదు, నీట్గా ఉంటుంది. కలర్ ఈ కలర్ ఇప్పుడు ఎలా ఉందో వన్ ఇయర్ తర్వాత కూడా ఆ కలర్ అలాగే ఉంది. అదే మనం బయట వండించాం అనుకుంటే తెల్లగా అయిపోద్ది కారం. నాలుగు నెలలు కష్టమండి, పది కేజీల కారం వచ్చింది. అంటే కారం రేట్ ఎక్కువ ఉంటే మనం సంతోషపడాము. ఈ సంవత్సరం కారం రేట్ లేదు కాబట్టి సొంతగా పండించుకున్నాం కాబట్టి మనం ఏ మందు వేసుకోలేదు. ఇప్పుడు శుభ్రంగా తిన్నప్పుడు కూడా హాయిగా అనిపిస్తుంది. అదే బయట కొనుక్కోవాలి, ఆడు ఏ రంగు వేసాడా ఏం వేసాడా అని మనం అది ఒక భయం ఉంటుంది.
మీకు గనక మా వీడియో నచ్చితే please like, share and subscribe to channel Shailu gardening. మనం నెక్స్ట్ వీడియో కద్దాం. Bye, thanks for watching our video.
ఈ అడ్డుగా ఉంటాయి పైన మధ్యలో.
ఇది లాస్ట్ ఇయర్ కారం అండి. చూసారా, ఫ్రీజర్లో ఉంటే అదే కలర్లో ఉంది.